నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. పొలం మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. వీడియోలో చూస్తున్నారు కదా, ల్యాండ్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం 40 ఎకరాల వ్యవసాయ భూమి. ఈ 40 ఎకరాలలో 15 ఎకరాల్లో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు పెట్టేస్తున్నారండి. మిగతాదైతే ఖాళీ ల్యాండ్గా ఉంటుంది. దీనికి వచ్చేసి 3 బోర్లు ఉన్నాయండి. ఈ 3 బోర్లకి సోలార్ పవర్ ఉంది. ఇక పొలం చుట్టూరు కూడా ఫినిషింగ్ ఉంది. ఇది కొత్తగా వస్తున్నటువంటి సింగరాయకొండ మైదుకూరు హైవేలో నుంచి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉందండి. ఇది సిఎస్పురం మండలం, ఏపీ ప్రకాశం జిల్లాలో ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 8,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.